నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం Jagan Mohan Reddy 2.0 సినిమా చూపిస్తున్నాడు ప్రజలందరికీ. ఇంకా ముందు ముందు 2029లోపు ఇంకెన్ని సినిమాలు చూపిస్తాడు? అసలు నిజంగా 2029లో ఆయన గెలుస్తాడా, అసలు గెలవడా, ఏం సినిమాలు చూపించబోతున్నాడు ప్రజలకి అనేది దీని మీద డిస్కషన్ చేసే ముందు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని, మన పాప్కార్న్ వీక్షకులు కూడా.
సార్, Jagan Mohan Reddy ఎక్కడికి పర్యటన వెళ్ళినా సరే యుద్ధం సృష్టించుకొని వస్తుంటాడు ప్రజల మీద. మరి ముఖ్యంగా చూసుకుంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి పుష్ప డైలాగులు యూజ్ చేస్తూ ఉన్నాడు. ఇక 2.0 వచ్చేసరికి ఇక ముందు ముందు ఇంకా ఎన్ని సినిమాలు చూపించబోతున్నారు, ఏంటి సార్ Jagan Mohan Reddy పరిస్థితి అంటే ఏం చెప్తారు సార్?
మీరు అన్నారు కదమ్మా, Jagan Mohan Reddy ఎక్కడికి వెళ్ళినా యుద్ధం సృష్టిస్తున్నాడని. ఆయన కుటుంబంలోనే యుద్ధం సృష్టించుకుని బయటకు వచ్చిన వ్యక్తి. అంటే ఎవరైనా చెప్తారు ముందు ఇంట గెలిచి రచ్చగలమని, కానీ ఆయన ఇంట్లోనూ ఒక అశాంతి సృష్టించాడు. అంటే రాజారెడ్డి రాజ్యాంగం అని అంటున్నారు. మరి రాజారెడ్డి గారు బతికుండగా వాళ్ళ కుటుంబంలో ఇలాంటి రక్తపాతం చూడలేదు. ఆయన బయట ఫ్యాక్షన్లతో గొడవలు పెట్టుకున్నాడు, ఆ ఫ్యాక్షన్కే బలయ్యాడు. కానీ ఆయన సొంత కొడుకుల్ని, కుటుంబీకుల్ని ఎవరిని కూడా ఆయన హర్ట్ చేయలేదు, అంటే వాళ్ళకి హాని తలపెట్ల. కానీ ఈ మూడో తరం వచ్చేటప్పటికి, Jagan Mohan Reddy తరం వచ్చేటప్పటికి కుటుంబంలో వ్యక్తులు కూడా బలైపోయారు. కుటుంబం రోడ్డున పడింది. కుటుంబంలో సభ్యులు మాకు ప్రాణ రక్షణ లేదు అని బయటకు వచ్చి అభ్యర్థించి జగన్మోహన్ రెడ్డిని దయచేసి మీరు ముఖ్యమంత్రిని చేయొద్దు, మీ ప్రాణాలకే కాదు మా కుటుంబంలో వ్యక్తులకు కూడా ప్రాణాలకి రక్షణ లేదు, మేము కొంగు జాసి మిమ్మల్ని భిక్ష అడుగుతున్నామని ప్రజలను వాళ్ళు అడిగింది. వాళ్ళకు ఓట్లు వేయమని అడగలేదు. Jagan Mohan Reddy లాంటి హంతకుడిని ముఖ్యమంత్రిని చేస్తే మీకు మాకు అందరికీ ప్రమాదమే అనేది వాళ్ళు కుటుంబ సభ్యుల నుంచి వచ్చింది. అంతకుముందు ఎలక్షన్లో 2019లో తల్లి విజయమ్మ గారు చేతిలో పవిత్ర గ్రంథం బైబిల్ పట్టుకుని, నా బిడ్డ కాదు మీ బిడ్డ, ఇతన్ని ఎన్నుకోండి, మీరు రాజన్న ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడని తిరిగింది. తర్వాత అన్న వదిలిన బాణాన్ని నేను అన్నని చీఫ్ మినిస్టర్ చేయమని అడిగింది. ఎవరైనా తన గురించి తను అడగొచ్చు. షర్మిల ఆమె ఏమనుకుంది, Jagan Mohan Reddy అన్న గనక చీఫ్ మినిస్టర్ అయితే నా రక్షణ అంతా తను చూసుకుంటాడు, నా ప్రయోజనాలన్నీ చూసుకుంటాడు, నా రాజకీయ భవిష్యత్తు ఇస్తాడు అని నమ్మింది. ఆర్థికంగానూ నాకు న్యాయం చేస్తాడు, నా వాటా నాకు ఇస్తాడు, తర్వాత రాజకీయంగా కూడా నన్ను కూడా అంత కాకపోయినా కుడి ఎడంగా ప్రోత్సహిస్తాడు అనుకుని తప్ప పాతాళానికి తొక్కేస్తాడని కానీ, ఆర్థికంగా ఇంత అన్యాయం చేస్తాడని కానీ చెప్పింది కదా, మేనల్లుడు మేనగోడళ్ళ ఆస్తి కూడా నువ్వు కొట్టుకు తిన్నావని. అట్లా Jagan Mohan Reddy గారికి ఎవరి మీద ఏది ఉండదు. ఆయన మీరు అన్నారు 2.0 సినిమా చూపిస్తా అని. నిజానికి ప్రజలు 2019లో ఆయన ఎన్నుకున్న తర్వాత 5 సంవత్సరాల పాటు 1.0తోనే అల్లాడిపోయారు. ముందు ఎవరినో ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకుంటాడని అనుకున్నారు. ఆయన ఒక్కొక్క సామాజిక వర్గాన్ని అందరినీ నిన్ను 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 ఎవరిని వదలను అన్నట్టు ఒక హెచ్చరికలాగా చేసి వేధించుకు తింటే ప్రజలు 5 సంవత్సరాలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకు బ్రతికి ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని 2019లోనేమో 151 సీట్లు, అంటే అత్యధికమైన మెజార్టీ, అంటే దేశం యావత్తు ఆశ్చర్యపోయేటంతటి మెజార్టీ ఇచ్చారు. అదే ప్రజలు 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి కేవలం 11 సీట్లకి, అంతకుముందు ఆయన ఎంత వ్యంగ్యంగా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాడు, 23 మీరని, అందులో సగం సీట్లు కూడా తెచ్చుకోలేనంత అవమానకరమైన పరిస్థితుల్లో పడ్డాడు. ఇవాళ ప్రజల్ని ప్రేమించి లేకపోతే వాళ్ళ అభిమానాన్ని చూరగొనే అంత ఓపిక ఈయన దగ్గర వ్యూహంగాని లేదు. ఈయన దగ్గర ఉన్న వ్యూహం వల్ల ఒకటే, రఫా రఫా. అది తన్నోటితో చెప్పకుండా ఈ సినిమాలన్నింటినీ శోధించి, ఆయనకి బైబిల్లో మంచి వ్యాఖ్యలు దొరకలా, నాలుగు గోడల మధ్యలో చదువుతున్నా. ఇన్ని సినిమాలు తీస్తే అనేక మంచి సూక్తులు ఉన్న సినిమాలు ఉన్నాయి, అయ్యేమి నచ్చలా. పుష్ప 2లో ఉన్న రఫా రఫా అంటే ఎవరి మెడలకు వస్తావు, ఏమైనా సొరకాయలా? ఇప్పుడు నీ మెడ తెక్కకుండా నువ్వు 1000 మందిని రక్షణ పెట్టుకుని కాపలా కాసుకున్నావు, 20 అడుగుల పైన ఫెన్సింగ్, ఎలక్ట్రిక్ ఫెన్సింగ్, ఒక 16 కోట్ల ప్రజల ధనాన్ని వాడి కట్టుకున్నావు. మరి అందరికీ అన్ని ప్యాలెస్లు లేవు కదా, అంతమంది పోలీసులు లేరు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఉండ పోలీసులు ఎవరన్నా సాధారణ ప్రజలకు ఎంతో అంతో ప్రాణరక్షణ కల్పిస్తారని వాళ్ళని గుడ్డలు ఇప్పించి కొడతామని బెదిరించి వాళ్ళని ఇప్పుడు ఉద్యోగం చేయనివ్వకుండా చేస్తున్నాడు. తను అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీద కూడా కేసు బుక్ చేయడానికి వీలు లేదు. ఎన్ని అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, దాష్టికాలు జరిగినా, తెలుగుదేశం కార్యాలయాల మీద దాడులు జరిగినా, ఎవరి మీద జరిగినా కూడా కేసులు లేవు.
లేవు.
ఇప్పుడు ఆ కేసెస్ పెడుతున్నారు పోలీసులు, మళ్ళీ యూనిఫామ్ వేసుకున్నారని ఆ యూనిఫామ్ తీసేరాక నిద్రపడతలా. ఇప్పుడు వాళ్ళని రెచ్చగొడుతున్నారు. నిన్న అంబటి రాంబాబు కూడా సత్తెనపల్లి దగ్గరికి వెళ్ళి పోలీసులు బ్యారికేడ్లు పెడితే అవి పీకి వాళ్ళ మీద వేయాలని ప్రయత్నిస్తున్నాడు.
కేసు నమోదైంది సార్.
అయితే ఏంటంటే ఆయన వయోధికుడే. ఇప్పుడు మాలాంటి వాళ్ళని పోలీసులు ఎస్ఐలు కానీ వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. ఒక దెబ్బ కొడితే మేము నేల కరుచుకోవటమే కదమ్మా. ఆయన 66 ఏళ్ళు వచ్చినాయి, ఆయన యువకుడు అనుకుంటున్నాడు. ఆయన భీముడిలాగా బారికేడ్ని ఎత్తి పోలీసుల మీద వేయాలన్నంత కృషి చేశాడు. అంటే వాళ్ళు రెచ్చగొడుతున్నాడు కార్యకర్తల్ని, ఒక్కడికే నాకు లెగవదరా, మీరు కూడా రండి అందరం కలిపేద్దామని. ముందు ఆయనే లేపుతున్నాడు దాన్ని.
అవును
మీద పడింది అనుకోండి, కాళ్ళో చేతులు ఇరుగుతాయి. అప్పుడు ఏమంటాడు, పోలీసులే నా మీద వేశారంటాడు. నింద. ఇప్పుడు యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్స్ వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది. అందుకని ఈయనలాగా ఏది మాట్లాడినా ప్రోత్సహించే పరిస్థితి ఉండదు అక్కడ. వాళ్ళు ఒక చట్టంలో లోబడి చేయాలి. జగన్మోహన్ రెడ్డికి లోబడి ఈయనేముంది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్లోగన్ ఒకటే, మీరు పోలీసుల్ని ఏదైనా చేసేయండి, మహా ఉంటే 2-3 నెలలు జైల్లో పెడతారు, 16 నెలలు జైల్లో ఉండి నేను చీఫ్ మినిస్టర్ని అయ్యా, మీకేముంది అనే ఒక దీన్ని వాళ్ళు రెచ్చగొట్టడానికి ఉపయోగించుకుంటున్నాడు.
అవును.
తర్వాత 2.0 అని మీరు అడిగారు. అప్పుడు ఆ 19-24 మధ్యలో జరిగిందే ఒక కాళరాత్రిలాగా జరిగింది. 5 సంవత్సరాల పాటు ఉగ్గబట్టుకుని ప్రజలు బతికారంటే ఎన్ని వర్గాల మీద, ఎంత బిడ్డల మీద జరిగినాయి, ఆడపడుచుల మీద జరిగినాయి. ఇంకా పైగా వాసిరెడ్డి పద్మగారే చెప్పింది, మహిళా కమిషన్ అధ్యక్షురాలుగా ఉండి ఏమన్నా తీవ్రమైన సంఘటనలు జరిగితే ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆయన నుంచి కూడా ఆదేశాలు ఇప్పించుకుందాం పోలీసులు కానీ వెళ్తే ఏం పెద్ద విషయమా ఏంటి ఇవన్నీ నాకు చెప్పేది? మహిళల మీద అరాచకాలు జరిగితే ఏమన్నా ఆర్థికంగా లాభాలు ఉండే విషయాలు అయితే చెప్పండి అనేవాడంట.
అవును.
దాంతో ఆమె రెండోసారి వెళ్ళలేదు కదా, ఆమె కూడా వ్యక్తి. అందుకే ఇవాళ అంటుంది ఒరే జగన్ అనే రేంజ్కి వచ్చింది. అంటే ఆమె లోన ఎంత బాధపడి ఉంటుంది, ఒక మహిళా కమిషన్ అధ్యక్షురాలుగా ఉండి న్యాయం చేయలేని పరిస్థితి, వెళ్తే ఇసుక్కుంటున్నాడు. అది చెప్పమ్మా ఏదైనా జరిగితే. రోజా ఏం చెప్పింది, ఎవరికైనా అన్యాయం జరిగితే మహిళలకి గన్ కన్నా జగన్ ముందుకు వస్తాడని. అసలు జగన్ ముందుకు రాకపోగా అట్లాంటివన్నీ అవతల కేర్లెస్గా మాట్లాడాడంటేనే మనుషుల పట్ల ఆయనకి ఏ విధమైన అభిప్రాయం ఉందనేది ప్రజలు కూడా గ్రహించారు. ఇప్పుడు ఆయన నిన్న నటించాడు, అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని. ప్రజాస్వామ్యంలో ఉంటే వివేకానంద రెడ్డి గారు హత్య అలా ఎలా జరిగింది? అవును కదా, ఆయన ఏమన్నా దుష్టశక్తే? ఆయన ఇంట్లో ఆయన పడుకున్నాడు, మరి తెల్లారేటప్పటికి ఏం జరిగింది? ఎవరికి జరగలేదు కదా. తర్వాత గుండెపోటు నీ ఒక్క పత్రిక ఒక్క సాక్షి ఛానల్ తప్ప ఎక్కడ రాలేదు కదా. గుండెపోట్లు వచ్చినప్పుడు తలలు పగిలి గొడ్డలతో నరుకుంటారా? ఇప్పుడు మొన్న మళ్ళీ ఆమె అదే అడుగుతుంది సునీతారెడ్డి, అసలు బ్రదర్ అవినాష్ రెడ్డిని నువ్వు ఫస్ట్ వెళ్ళావు కదా, నువ్వు వెళ్ళినప్పుడు ఏం చూసావు? గుండె నొప్పి అని చెప్తున్నావు కదా, మరి గుండె నొప్పి అని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా రియాక్ట్ అయ్యాడు? మరి అక్కడ నరికి ఉన్న సిచ్యువేషన్ నువ్వు చెప్పావా లేదా? మరి వాళ్ళు ఇంత జరిగిన తర్వాత కూడా గుండె నొప్పి అని తప్పుదోవ పట్టించారు. కాబట్టి మీరందరూ కుమ్మక్కయ్యారు. నాకు ఆ రోజున 5 సంవత్సరాల పాటు నీతో అపాయింట్మెంట్, నా తండ్రి హత్య గురించి న్యాయం చేయమని అడగటానికి వెళ్తే ఒక చెల్లి అని కూడా చూడకుండా, చిన్నాన్న చనిపోయాడని కూడా లేకుండా, ఒక ముఖ్యమంత్రిగా కూడా నీకు బాధ్యత ఉంది, అన్న కొడుకుగా కూడా నీకు బాధ్యత ఉంది, అన్నీ నువ్వు నెరవేర్చలేకపోయావని కూడా చెప్తుంది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ పరిస్థితికి వచ్చాడంటే పుష్ప సినిమా డైలాగులో ముసుగులో ప్రజలకి హెచ్చరిక ఇచ్చాడు, ఎవరిని వదల్లా.
ఈరోజు అంబటి రాంబాబు ఒక వ్యాఖ్యలు చేశారు సార్, జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులైనా పెట్టుకొని మేము ఎక్కడ తగ్గేదే లేదు, మేము ప్రజల్లోకి వెళ్ళాల్సిందేనే వెళ్తాము, మేము ఎక్కడ ఆగము అన్న వ్యాఖ్యలు అసలు ఎలా చూడాలి సార్?
అవును, వాళ్ళు చెప్తున్నారు కానీ ప్రజల్లోకి రావట్లేదు కదమ్మా. ఇప్పుడు నిన్న అతనికి నివాళులు అర్పించడానికి వెళ్ళాడు, సంవత్సరం తర్వాత నువ్వు వెళ్ళావు. నువ్వు వెళ్ళినప్పుడు నిజంగా అతని మీద నీకు ఆ గౌరవం ఉంటే ముఖ్యమైన కార్యకర్తల్లోని నాయకుల్ని ఒక 10 మందిని తీసుకెళ్ళి నివాళులు అర్పించి రావాలి. కానీ అరాచకం సృష్టించడానికి వెళ్ళి పొదిల్లో కనుక 40 మంది మహిళల మీదకి మేము 40,000 మంది వెళ్తే ఏమవుతారని బెదిరించినట్టుగా నువ్వు ఆ ఊళ్ళల్లో ఈ బల ప్రదర్శనకి వెళ్ళావా? నిజంగా నీ ఆ కార్యకర్తల కుటుంబానికి ఏమైనా ఆర్థిక సహాయం చేసావా? నీ మాటలు నమ్మి అతను బెట్టలు కట్టాడు, అతని శక్తికి మించి బెట్ట కట్టాడు, నష్టపోయారు, చాలామంది నష్టపోయారు, ప్రాణాలు కూడా కోల్పోయారు. ఆ ఒక వ్యక్తే కాదు, నాగమల్లేశ్వరరావే కాదు, అనేక మంది. ఎందుకంటే వీళ్ళు మలానా రోజున మేము ప్రమాణ స్వీకారం వైజాగ్లో ఫలానా ఆడిటోరియంలో చేస్తున్నాము ప్రాంగణంలోని ప్రకటించారు. తర్వాత మెను, అల్పాహారానికి ఏమేమి ఐటమ్స్ పెడతారంట అక్కడ, భోజనానికి మంచి లంచ్, మధ్యాహ్న భోజనం ఏంటి, రాత్రి భోజనం, అంత ఏర్పాట్లు చేశామని రెడీగా చెబితే నమ్మారు పాపం. అంటే జగన్మోహన్ రెడ్డి నోటెమ్మట ఏదైనా వచ్చిందంటే మడమ తిప్పడు, మాట తప్పడు అంటారు కదా, ఈయనకి ఇంత బలం ఉందేమో అనుకున్నారు. మరి నిన్న పరిస్థితి చూస్తే మరి వాళ్ళకేం ఆర్థిక సాయం చేయలేదు. నిన్న చనిపోయిన వ్యక్తుల గురించి కూడా మినిమం కూడా చెప్పలేదు. ఇంకా పైగా అందులోంచి ఏదో కుల వివాదాలు తీసుకొస్తున్నాడు. కమ్మ కులం, ఇప్పుడు కమ్మ కులానికి నిన్న నువ్వు వెళ్ళిన కార్యక్రమానికి సంబంధం ఏముంది? నీ హయాంలో కమ్మ కులాన్నే కాదు, నువ్వు ఏ కులాన్ని వదలలేదు. ప్రజలు కూడా ఏ కులం వాళ్ళు కూడా నీకు ఓటేయడానికి ముందుకు రాలా. ఎందుకు రాలేదంటే నీ నిజ స్వరూపం చూశారు వాళ్ళు. కాబట్టి ఇవాళ మళ్ళీ అదే కులం కుంపట్లో వెలిగిస్తున్నాడు తన రాజకీయ ప్రయోజనం కోసం. అది ప్రజలెవడు నమ్మడు. నువ్వు కమ్మారిని వేధించినంత ఇంకెవరిని వేధించలేదు. దరిదాపులుగా దళితులు కూడా అంత వేధించావు. కమ్మారిని 100% వేధిస్తే దళితులను కూడా 90% వేధించావు, బీసీలను కూడా 80% వేధించావు. నువ్వు ఏ వర్గాన్ని వదలలేదు. అట్లాంటి నువ్వు ఇవాళ వచ్చి మొసలి కన్నీరు కారుస్తుంటే నువ్వు ఆ రోజు ప్రభుత్వ నియామకాల్లో చేసేటప్పుడు కమ్మాళ్ళని ఎందుకు పెట్టలేదు? వాళ్ళ బలం మీద ఎన్నికై వచ్చితే ఈ నేరాలన్నీ వాళ్ళతో చేయించావు. ఇవాళ ఆ నేరాల మీద కేసులు బుక్ అవుతుంటే దీనికి కుల రంగు పూస్తావా? చట్టం తన పని తను చేసుకుంటుంది. నీలాగా కనుక పోలీసుల్ని నువ్వు పడుకోండి, మీరు యూనిఫారాలు వదిలేయండి అంటే అది వేరే మాట. కానీ ప్రజల రక్షణ కోసం పోలీస్ వ్యవస్థ ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాల్సిందే. ఒక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గుడ్డలు ఊడదీస్తానంటున్నాడు కదా, ఆ ప్రయత్నం నిన్న చేశాడు ఇతను. ఎవరు అందరూ చేస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేస్తున్నాడు, అంబటి రాంబాబు, ఆఖరికి విడదల రజనీ కూడా పోలీసుల మీద ఎగబడే పరిస్థితికి వచ్చింది, మహిళా నాయకురాలైనా సరే. వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బట్టలు ఊడదీస్తే మీకు కూడా అది జరుగుతుందని కూడా వాళ్ళు చెబుతున్నారు. ఎవరైనా మన మర్యాదలో మనం ఉండంత వరకే. అది పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అయినా ఇంకొకటైనా ఎవడమైనా చట్టం ముందు సమానమే.
సో ఇదంటే చూశారు కదా 2.0 సినిమా. ఇక నెక్స్ట్ ఎన్ని సినిమాలు చూస్తామో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని, మన పాప్కార్న్ వీక్షకులు.